Name?
షిప్రీతి.
So ఏం చేస్తున్నారు?
ఇప్పుడే బీటెక్ కంప్లీట్ అయిపోయింది, మాస్టర్స్కి అప్లై చేస్తున్నాను.
అంటే ఫారిన్ వెళ్తున్నారు?
ఫారెన్ వెళ్తున్నాను. ఇంకా వీసా ఏం కాదు, ఇంకా అప్లికేషన్లో ఉంది.
ఓకే.
ఇంకా దేవుడికి ముందు లాస్ట్ వారం లాస్ట్ సాటర్డే వచ్చాము మా పేరెంట్స్తో. ఈ సాటర్డే వీడిని నిన్ను అడగడంతో మళ్ళీ వచ్చాము. ఈ దేవుడు రప్పించుకుంటున్నాడు వెళ్ళే లోపల ఒక రెండు మూడు సార్లు అంతే.
వీసా టెంపుల్కి వచ్చిందంటే వీసా వస్తుంది.
ఆ వీసా రావడం పక్కా. చిన్నప్పటి నుంచి ఇంటా పెరిగాము.
ఓకే.
ఇప్పుడు ఇద్దరు ముగ్గురు చెప్తుంటే విన్నాను ఇందాక, ఎన్నిసార్లు అప్లై చేసినా రాలేదు, దేవుడి దగ్గరకు వచ్చే మంచిది వీసా, దేవుడు మంచిది చేయడం.
సో ఎక్కడికి యూఎస్ఏ ప్లాన్ చేస్తున్నారా, యూకే plan?
లేదండి, Germany.
Germany, Europe.
Germany, Europe. Europe లో జర్మనీ లేకపోతే ఐర్లాండ్. మాస్టర్స్ ఇన్ మార్కెటింగ్ లేకపోతే నా నేను కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేశాను వెల్లూరులో.
Okay.
ఇప్పుడు మాస్టర్స్కి అప్లై చేస్తున్నాను.
సో చాలామంది మన వాళ్ళు యూఎస్ఏ పోతున్నారు, మీరు చేంజ్ చేశారు ఎందుకు?
మీకు తెలుసు ట్రంప్ రావడం వల్ల there is always been ఏమంటారు జాబ్ దాంట్లో రెసిషన్ వచ్చేసి ఇప్పుడు U S A has been difficult for students right now. వీసాలో ప్రతి వీక్ ఒక ఒక ఏమంటారు ఒక న్యూ లా వస్తుంది, చాలా టఫ్ అయిపోతుంది స్టూడెంట్స్కి.
Exactly.
So Germany is for students where you can cope up with just ఒకటి మనం జర్మన్ నేర్చుకోవాలండి, మిగతాదంతా స్టూడెంట్స్కి చాలా బెటర్గా ఉంది. ఇంకా కాస్ట్ ఆఫ్ లివింగ్ ఒకటి చూసుకుంటే ఒకవేళ మనకి పబ్లిక్ యూనివర్సిటీస్లో వస్తే ట్యూషన్ ఫీజే ఉండదు, Zero tuition fees.
Okay. Okay.
మనం యూఎస్లో చూసుకుంటే we have to pay around fifty thousand dollars. So quality of education ఎక్కువ, Quality of education ఎక్కువ.
Okay.
ఇంకా ఇప్పుడు యూఎస్ఏ అందరికీ తెలుసు ఎలా రెసిషన్ వచ్చి వెళ్ళిన వాళ్ళే రెండు మూడేళ్ళు కష్టపడి ఇంకా ఇంకా ఏమంటారు జాబులు లేకుండా కష్టపడి ఏం రావట్లేదని వచ్చేస్తున్నారు.
Exactly.
So we need to go where we can improve our selves అండి, అదే నమ్ముతాను నేనైతే ఇప్పటికీ.
So last two years నుంచి యూఎస్ వెళ్ళే వారి సంఖ్య సిక్స్టీ ఫోర్ పర్సెంట్ తగ్గింది.
తగ్గింది అవునండి. నాకు తెలిసిన ఫ్రెండ్సే మొన్న టేక్లో వెళ్ళిపోయారు. నేను నాది మొన్న సెప్టెంబర్ ఇంటేక్లో అయిపోయింది. సెప్టెంబర్ ఇంటేక్లోనే నాకు కొంతమంది ఫ్రెండ్స్ యూఎస్ఏ వెళ్ళిపోయారు. They're regretting their choice of going to be honest. ఎందుకంటే ప్రతి న్యూ లైస్ ఇట్లా మనం హార్ట్ ఒక చేతిలో పెట్టుకుని ఎప్పుడు లాస్ వస్తున్నాయా అని they're they're still terrified of new laws coming. ఎందుకంటే మొన్న ఏదో టెన్ థౌసండ్ డాలర్స్ కట్టాలి ప్రతి student,
అవునంటే H one B visa fee పెంచారనమాట, one lakh dollars చేశారు.
one lakh డాలర్స్ చేశారు.
అంతేకాకుండా మన ఇండియా నుంచి వెళ్ళే స్టూడెంట్స్ ఎవరు కూడా పార్ట్ టైం చేయకుండా కూడా అడ్డుకుంటున్నారు.
పార్ట్ టైం చేయకుండా ఇన్ని అవర్స్ ఉండాలి, ఒక్క అవర్ అయినా కూడా they are removing the students.
Exactly.
Colleges సరిగ్గా లేకపోయినా, ఒకవేళ కాలేజెస్ ముందు ఏ కాలేజ్ అంటే ఒప్పుకునే వాళ్ళు, ఇప్పుడు అలా కూడా ఒప్పుకోవట్లేదు.
Exactly.
అంతే అండి. Oh that's only one of the reason. నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు నేను యూఎస్ఏ అనుకున్నాను, బట్ అన్నీ చూసి గుడ్డిగా వెళ్ళిపోలేను కదా, సో అలా Europe అని ప్లాన్ చేశాను.
Best of luck ma'am.
Thank you అండి, thank you so much.